హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ 150 కడ్డీ బోర్డర్ శారీస్ అయితే చూపిస్తున్నాను. సో వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసండి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అనేది, అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు రీజనబుల్ రేట్కే అండ్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. సో ఇది 150 కడ్డీ బోర్డర్ అండి. ఇది చాలా బాగుంది చూడండి. ఇలా పెద్ద బోర్డర్ వస్తుంది పైన వచ్చేసరికి, సో కింద వచ్చేసరికి పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చి కలర్ అయితే అనమాట. సో పైన వచ్చేసరికి అండ్ స్మాల్ 50 బోర్డర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది పళ్ళు రన్నింగే వచ్చేస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అనేది. సో ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. సో ఇలా పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంటాయి. సో రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుందండి. చాలా బాగుంది కలర్ అనేది చూడండి, కలర్ చాలా బాగుంది. ఇది కలర్ కాబట్టి షైనింగ్ కూడా మీకు 2 షేడ్స్ కనిపిస్తుంది. షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ రేట్కే ఇస్తున్నాము మనం. ఇప్పుడు ఆషాఢ ఆఫర్స్లోనే రన్ చేస్తున్నాం ప్రైస్ కూడా. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. చాలా బాగుంది శారీస్ అనేది. బాగుంది, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ అనేది చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. సో నెక్స్ట్ కలర్ వచ్చి మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది చూడండి కలర్ అనేది. సో సిల్వర్ జరీ అయితే ఇచ్చామన్నమాట. చాలా బాగుంది కలర్ అనేది. సో లోపల పేపర్ అనేది వేసాం కాబట్టి మీకు ఆ సౌండ్ అనేది వస్తుంది. సో ఇదిగోండి, ఇది రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. ఇట్లాగా చాలా బాగుంది చూడండి, షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. అండ్ బోర్డర్ కూడా చూసుకోండి, కడ్డీ బోర్డర్ 150 కడ్డీ బోర్డర్ అనమాట. చాలా బాగుంది కలర్ అనేది, బేబీ పింక్ కాంబినేషన్ అనమాట. సో ఇది పళ్ళు అనమాట. పళ్ళులో ఇలాగ జరీ లైన్స్ అయితే ఉంటాయి. మీకు వీడియోలో అంతగా అండ్ దూరంగా ఉంది కాబట్టి అండ్ కెమెరా అనేది అర్థం కావట్లేదు. సో రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి శారీ అనేది. సో ఇదిగో ఇది కలర్ అనమాట. మంచి లుక్ ఉంటుంది శారీ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూడండి బోర్డర్ అనేది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలరు మంచి బ్లూ కలర్ అండి. సో ఇవి మొగ్గ మీద ఫోల్డింగ్స్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, చాలా బాగుంది. బ్లూ కలరు చాలా బాగుందండి. ఎంతమంది అడిగారు కలర్ అయితేనా.
సో ఇదిగోండి కలర్ అసలు సూపర్గా ఉంది చూడండి. ఇది పళ్ళు అనమాట. ఓపెన్ చేస్తే చూసారు ఎంత లుక్ ఉందో సారీలో. సో ఇది పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ లైట్ వెయిట్ సారీస్ అండి ఇవన్నీ కూడా. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇలా ఉంటుంది సారీ. అసలు ఓపెన్ చేస్తే నా బార్డర్ చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటాయండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ అనేది. సో ఇలా ఉంటుంది. సో షైనింగ్ కూడా చూసండి ఎంత బాగుందో, షైనింగ్ చాలా బాగుంటుందండి. అండ్ లైట్ వెయిట్ ఉంటాయి సారీస్ అనేది. సో ఇవన్నీ కూడా అండ్ మెయింటైన్ చేయాలండి సారీస్ అన్నీ కూడా. డ్రై వాష్కి ఇచ్చుకోవడము, ఒకసారి డ్రై వాష్ ఇచ్చుకుంటే ఇంకో మిగతా సార్లు మనం ఏంటంటే ఇంట్లోనే మంచిగా షాంపూ వాష్ చేసుకోవచ్చు. చక్కగా గంజి పెట్టేసుకొని ఇస్త్రీ చేయించేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఐరన్ చేయించేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా మగ్గం మీద ఫోల్డింగ్స్, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. Mangalagiri pure handloom and cotton by LT పట్టు ఉంటుంది. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. సో ఇప్పుడైతే బ్లూ చూస్తారు కదా, ఇప్పుడు ఇంకొక కలర్ అయితే చూపిస్తానండి. ఇది కూడా లైట్ కలర్ అనమాట, చాలా బాగుంది చూడండి. అండ్ పర్పుల్ కలర్, పర్పుల్ కూడా కాదండి, పర్పుల్ బ్లూ కాంబినేషన్. ఇది కలర్ అయితే చాలా బాగుంది కలర్ అయితే. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి కలర్ అయితే చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయి. సో ఇది పళ్ళు అనమాట. సో బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. బోర్డర్ చూస్తారు కదా ఎంత ఫినిషింగ్ ఉందో, బోర్డర్ అనేది చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది చూడండి, ఇలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా pure handloom, Mangalagiri pure handloom. Colour combination అయితే చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ డిఫరెంట్ కలర్లా ఉంది, చాలా బాగుంది కలర్ అయితే చాలా. చూడండి ఎంత బాగుందో. సో మంచి లుక్ ఉంటుంది ఇందులో, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో ఇది కల్నేత అనమాట. సో నెక్స్ట్ రెడ్ అండి. శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా, రెడ్ అయితే ఎంతమంది అడుగుతున్నారో రెడ్ కాంబినేషను. సో కావాలనుకున్న వాళ్ళు అందరూ బుక్ చేసేసుకోండి. సో ఇది రెడ్ కాంబినేషన్, బొట్టు రెడ్ అనమాట. మీకు వీడియోలో కొంచెం పండు మిర్చి రెడ్లా అనిపిస్తుంది కానీ ఇది బొట్టు రెడ్. సో శ్రావణ మాసంలో బాగా ఇవి సేల్ అయ్యే కలర్ అనమాట. అమ్మవారికి పెట్టడానికి కానీ ఈ కలర్ అనేది బాగా యూస్ చేస్తారు. రెడ్ అనేది చాలా బాగుంది కలర్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇవన్నీ కూడా మొగ్గ మీద ఫోల్డింగ్స్ అండి. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంది కలర్ అయితే చూడండి. రెడ్ కాంబినేషన్ సూపర్గా ఉంది. చాలా మన బొట్టు రెడ్ ఉంటుంది కదా, సో అదే రెడ్ అనమాట. మీకు వీడియోలో కొంచెము వేరే రెడ్లా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది కలర్. సో పళ్ళు అనేది ఇలాగ లైన్సే వచ్చేస్తాయి అండి. పళ్ళు అనేది లైన్సే వచ్చేస్తే చాలా బాగుంది కలర్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సో జరీ కూడా మంచి క్వాలిటీ జరీ వేపిస్తానండి, చాలా బాగుంటుంది. బ్లాక్ అండి, చాలా బాగుంది బ్లాక్ అనేది చూడండి. సో నేను ఇంకా ఇది షార్ట్స్లో పెట్టలేదు, సో ఇప్పుడే ఫుల్ వీడియో చేస్తున్నాను. సో మీకు బ్లాక్లో ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. సో శారీ మొత్తం చూడండి, అబ్బా ఎంత బాగుందో. బ్లాక్ సిల్వర్ జరీ అయితే మంచి లుక్ ఉంది, చాలా బాగుంది శారీ అనేది. చూడండి ఎంత బాగుందో. సో పళ్ళు ఇదిగోండి, ఇది లైన్స్ పళ్ళు, సేమ్ పళ్ళు అనేది లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా వేస్తారు కదా, అలా మీకు బార్డర్ కనపడాలని నేను వేస్తున్నాను. చాలా బాగుంది చూసారా శారీ అనేది బాగుంటుందండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, వేర్ చేస్తే మాత్రం మంచి లుక్ ఉంటుంది. బ్లాక్ కూడా బాగుంటుంది. అసలు బ్లాక్ ఫేవరెట్ ఎంతమంది ఉంటారో ఈ బ్లాక్ కలర్కి. సో ఇది కాంబినేషన్ చాలా బాగుంది చూడండి బ్లాక్. సో త్వరగా బుక్ చేసేసుకోండి. 150 కడ్డీ బోర్డర్ శారీస్ ఇవన్నీ కూడా. సో లాస్ట్ కలర్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది కలర్ చూడండి. అసలు బాటిల్ గ్రీన్ అంటేనే మంచి హైలైట్ అనమాట ఈ బార్డర్స్లో. సో చూడండి చాలా బాగుంది. అంటే మీకు వీడియోస్లో వేరే కలర్లా కనిపిస్తుంది కానీ ఇది బాటిల్ గ్రీన్, కొంచెం చేంజ్ అయింది కలర్ అనేది. నేను కలర్స్ కూడా చెప్పేస్తానండి, వీడియోస్లో ఎలా ఉన్నాయో రియల్గా ఎలా ఉన్నాయో అర్థమైపోయింది కాబట్టి నాకు నేను కలర్స్ కూడా చెప్పేస్తాను. సో అలాగే పిక్స్ కూడా పెడతాను, మీరు శారీస్ చూసిన తర్వాత పిక్స్ కూడా పెడతాను, దాన్ని బట్టి మీరు నచ్చితేనే బుక్ చేసుకోండి. చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇది నాకు ఇలా చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది చూడండి. సో గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత నిండుగా ఉందో. సో గ్రీన్ అండి. సో బార్డర్ కూడా చూసుకోండి ఎంత లుక్గా ఉందో, షైనింగ్ కూడా అలాగే ఉందండి, బాగుంది. ఇప్పుడు మనము టెంపుల్ బార్డర్ శారీస్ కూడా చూపిస్తాను ఒకసారి. సో ఇవి కూడా చూసేసేయండి.
సో ఇవి వచ్చేసరికి టెంపుల్ బోర్డర్ అండి. అండ్ టెంపుల్ బోర్డర్ అండి, డబుల్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. ఇట్లాగా చాలా బాగుంటుంది శారీ అనేది. సో ఇక్కడ చూడండి, డబుల్ బోర్డర్ అయితే వస్తుంది. పైన వచ్చేసరికి ఓన్లీ వన్ బోర్డర్ వస్తుంది, సింగిల్ బోర్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీ అనేది. ఇవన్నీ కూడా లైట్ కలర్ అనమాట. సో రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుందండి, రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. సో సేమ్ పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. మీరు మామూలుగా చూడండి. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ అనేది. సో మిస్ చేసుకోవద్దు, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. విడిగా నేను పిక్స్ పెడతాను పళ్ళు ఎలా ఉంది ఏంటనేది. ఇవి ఫోల్డింగ్స్ ఏంటంటే మళ్ళీ ఫోల్డింగ్స్ వేసాం కదా, మళ్ళీ మొత్తం ఓపెన్ చేసేస్తే మళ్ళీ మనం ఒక్కదాని వల్ల ఫోల్డింగ్స్ అనేది పడవన్నమాట. సో విడిగా మీరు నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, నేను ఎలా ఉంటుంది ఏంటనేది పళ్ళు అనేది చూపిస్తాను. సో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇదిగోండి, ఇది ఒక కలరు, చాలా బాగుంది కలర్ చూడండి. సో టెంపుల్ బార్డర్ ఇలా టూ సైడ్స్ కూడా ఇలా టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి మిడిల్లో ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట బార్డర్ అనేది. సో పైన వచ్చేసరికి ఇలా సింపుల్గా వన్ లైన్ వస్తుంది అనమాట. బాగుంటుంది శారీ అనేది, చాలా మంచి లుక్ ఉంటుంది. సో వీటిలో 4 కలర్స్ అయితే నేర్పించాము. సో నెక్స్ట్ మంచి ఏమంటారంటే మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది చూడండి, కలర్ అనేది చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మెహందీ గ్రీన్ కాంబినేషన్ ఇది. సో ఇలా చిన్న బోర్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది కలర్ అనేది. సో ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చి మంచి సంపంగి కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. సో టూ సైడ్స్ కూడా ఇలాగ టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. సో ఇదిగోండి కలర్ అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో బార్డర్ అనేది టూ సైడ్స్ కూడా ఇలా సిల్వర్ బార్డర్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా. సో పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Pure handloom saris, running blouse పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది కలర్ చాలా బాగుందండి కలర్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇప్పుడు చూపించిన వాటిలో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సో లేట్ అయితే చేయొద్దు, అండ్ లేట్ చేస్తే అండ్ స్టాక్ అనేది అండ్ కలర్స్ అనేది అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ అండి.